హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ రుబ్బుతో పునుగులండి. ఈ పునుగులంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడిన వారు ఉండరు కదా. అయితే చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయి, తినే కొద్ది తినాలనిపిస్తూ ఉంటుంది. చూసారా, చాలా సాఫ్ట్గా లోపల ఎంత బాగుందో. సో ఇడ్లీ రుబ్బుతో పునుగులు ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. Welcome back to Pilla Lavanya vlogs. First అయితే ఇడ్లీ రుబ్బుని తీసుకొని వన్ ఆర్ టూ స్పూన్స్ మైదా పిండి వేసుకోండి. రెండు కలిసేలా మిక్స్ చేసుకోండి. అయితే ఇక్కడైతే ఇడ్లీ రుబ్బు తీసుకునే క్వాంటిటీ బట్టే మైదా పిండి తీసుకోవాలి. ఇన్ కేస్ ఇడ్లీ రుబ్బు అనేది కొంచెం ఎక్కువ అనిపిస్తే ఒక వన్ స్పూన్ ఎక్కువ యాడ్ చేయండి, సరిపోతుంది. ఎక్కువ మైదా పిండి అనేది యాడ్ చేయవసరం లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేయండి. ఆల్రెడీ మన రుబ్బులో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదనమాట. నెక్స్ట్ వాటర్ కూడా లైట్ లైట్గా వేసుకుంటూ కలుపుకుంటూ బ్యాటర్ అనేది ఈ ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. సో టోటల్గా మిక్స్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒకసారి ఇలా వేసి చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్యాటర్ అనేది రెడీ అయినట్టే. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పునుగులు వేసుకోండి. చిన్న చిన్నగా వేసుకోండి, కడాయికి ఎన్ని సరిపోతే అన్నీ వేసుకోండి. పెద్ద టైం పట్టవు వేగడానికి ఇవి. చూసారా, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ అనేది కూడా ఎక్కువగా పట్టదనమాట. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే ముందే కలర్ వచ్చేస్తాయి, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, అంతగా సరిగా ఉడకదనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, గోల్డెన్ కలర్లో చేంజ్ అయింది. సో ఇలా గోల్డెన్ కలర్లో వస్తే ఏంటంటే ఫ్రై అయిపోయినట్టు ఆల్మోస్ట్, అసలు ఇంకా డౌట్ ఏం లేదు, ఇంకా ఫ్రై అయినట్టే. చూసారు కదా, ఈ విధంగా తీసుకొని మిగతావి కూడా వేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, చాలా చిన్నగా పునుగులు వేసుకోవచ్చు అనమాట. రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు, పెద్ద టైం కూడా తీసుకోవు. ఇంక ఇడ్లీతో కొంచెం పని అయితే ఉంటుంది, దీంతో అయితే పెద్ద పని ఉండదు. ఈవినింగ్ టైంలో ఫ్రీగా ఉండేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఈసారి ట్రై చేయండి. పులిసిన ఇడ్లీ రుబ్బుతో అయితే మరింత టేస్ట్గా ఉంటాయి ఇవి. చూసారా, మొత్తం ఇలా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ గరిట అనేది వాటిపై తేలుస్తూ ఈవెన్గా ఫ్రై చేయండి. ఒకవేళ ఎక్కడైనా కుక్ అవ్వకపోయినా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట ఇలా చేయటం వల్ల. చూసారా, మొత్తం గోల్డెన్ కలర్లో చేంజ్ అయిపోయి ఇలా ఫ్రై అయిన వెంటనే ప్లేట్లో తీసుకోండి.
ఇంతేనండి దీని ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ఈవినింగ్ టైంలో బాగుంటాయి చేసుకుంటే. ఇడ్లీ రుబ్బు అనేది వేస్ట్ చేయకుండా ఇడ్లీ రుబ్బుతో ఇడ్లీలే కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. క్రిస్పీగా తిన్ తింటుంటే అసలు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా లోపల ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో. అచ్చం బయట రోడ్ సైడ్ అమ్మే పునుగుల్లానే ఉంటాయి. ఈసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend.